అంటే వరుసగా అరెస్టులు చేయడం తెలుగుదేశం పార్టీ దాడికి సంబంధించి ఒక షాక్ ఇవ్వాలని మాత్రమే అనుకుందా రాష్ట్ర ప్రభుత్వం, లేదంటే చంద్రబాబు నాయుడు గారు? ఇందులో ఏమైనా ఇంకా రాజకీయం ఉందా? వరుస అరెస్టులకి ఏమైనా ఇప్పుడు రంగం సిద్ధమవుతుందా?
ఇందులో jagan కి షాక్ ఇవ్వడం అనేది ఏం లేదు. జగనే జైలుకి వెళ్ళినోడు, ఇంకా ఆయన ఏం షాక్ తింటాడు? ఒకప్పుడు జైలుకి వెళ్ళినోడు అయితే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని భయోత్పాతానికి గురి చేయాలనుకుంటున్నారు. ఎందుకు అంటే గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. ప్రముఖులైనటువంటి అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, ఇట్లాంటి వాళ్ళ మీద అరెస్టులు లేకపోతే కేసులు, ఇట్లాంటి మన లెక్కలు చెప్పారు కదా ఎన్నెన్ని ఉన్నాయి కేసులు అనేటటువంటిది, పవన్ కళ్యాణ్ మీదతో సహా అంతమంది మీద పెట్టినందుకు ప్రతీకారం తీర్చుకుంటామని అప్పుడే చెప్పారు ఓపెన్గా.
అవును, కొల్లు రవీంద్ర, అవును, అందరి మీద.
ఎర్ర డైరీ రాసుకుంది అందుకే కదా, ఆ డైరీ అమలు చేస్తామని చెప్పారు కదా. ఆ రోజుల్లో తమ వాళ్ళని వేధించినందుకు ప్రతీకారంగా మిమ్మల్ని వేధిస్తామని చెప్పారు. వేధించమని ప్రజలు ఓటేశారు, వేధిస్తున్నారు. అందులో ఏముంది ఇంకా?
అంటే ఒక థ్రెట్ అయితే క్రియేట్ అయిపోయింది
ఆల్రెడీ. ముందే చెప్పారు, అదే చేస్తున్నారు. చేయమనే కదా ప్రజలు ఓటేసింది. మళ్ళీ ఇప్పుడు jagan చెప్పాడు, రేపు పొద్దున మేము వస్తే మిమ్మల్ని అదే జైల్లో పెడతామని. మళ్ళీ రేపు జనం ఓటేశారనుకోండి, వీళ్ళ మీద కేసులు పెడతారు, ఇక అంతే. అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే చట్టం అనేది అధికారంలో ఉన్నోడు చుట్టం, ఏది పెట్టమంటే అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఉంది, పడవలదే ఉంది. ఎవడైనా పోలీస్ డిపార్ట్మెంటు ఇరిగేషన్ ఎక్స్పర్ట్కో లెక్కరే, పడవలు కొట్టుకుపోతాయి, వాటంతటా కొట్టుకుపోయేప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఏం చేయాలి పడవలోని కేకేసి నువ్వెందుకు అక్కడ సరిగ్గా
లంగరేలు.